ఈ రకంగా మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి పార్టీలు ఎవరు, ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి నాయకులు ఎవరు, మన కష్టం వస్తే నిలబడేటువంటి పార్టీలు ఏవి, ఇవి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఎవరు మన కోసం కష్టపడుతున్నారు, ఎవరు పైసలతోటి మన సీట్లు కొనుక్కోవచ్చు, ఓట్లు కొనుక్కోవచ్చు అని అనుకుంటున్నారు, ఒక్కసారి ఆలోచించాలి. నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రుడు కొప్పు భాష గారైనా రంగనైనా ఈ ప్రాంతంలో జరిగినటువంటి అనేక సంఘటనల గురించి మీకు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఏ సంఘటనలో ఎట్లా జరిగిండ్రు, ఓ గిరిజన మహిళకి ఏం అన్యాయం జరిగింది, ఓ దళిత బిడ్డకి ఏం జరిగింది, లేదా ఒక సోలంకి విజయ్కి ఏం జరిగింది అనేటువంటి విషయాల్ని స్పష్టంగా నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మీ దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసిండ్రు. సమాజంలో రెండే రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఒకటి పైసలు ఉన్నాడు, నేను ఏం చేసినా నడుస్తుంది అనుకునేటోడు. రెండోడు మా అక్క చెల్లెలు ఈడ కూర్చున్నారు, పొద్దంతా రెక్కాడితే గానీ డొక్కాడినటువంటి ఇంకొక రకమైనటువంటి వర్గం ప్రజలు. భారతీయ జనతా పార్టీ అంత్యోదయ లక్ష్యంగా, పేద ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా, గరీబోని కష్టం వస్తే మేము ఉంటామని చెప్పి పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకవైపు అయితే, బార్లని, బీర్లని, గంజాయిలని, పోలీసు వాళ్ళని, వాళ్ళు అక్రమంగా సంపాదించిన పైసలని అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి పార్టీ ఇంకొక పార్టీ, అది టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. అందుకని అక్క చెల్లెళ్ళకి నాదొక విజ్ఞప్తి, ఓటు వేసినప్పుడు దయచేసి ఇస్తే తీసుకోండి, చిన్న నోట్లు పెద్ద నోట్లు ఏ నోట్లు ఇచ్చినా తీసుకోండి. ఎందుకంటే సుధీర్ రెడ్డి సార్ ఏం వ్యవసాయం చేసి సంపాదించలేదు, సుధీర్ రెడ్డి సార్ ఏం అడ్డ మీద కూలి పని పోయి సంపాదించలేదు. సుధీర్ రెడ్డి సార్ సంపాదించిన పైసలన్నీ యాడికెళ్ళి వచ్చినాయి? యాడికెళ్ళి వచ్చినాయి? ఎల్బీ నగర్ లో మా గరీబ్ వాళ్ళకి రావాల్సిన డబుల్ బెడ్రూమ్ లో పైసలు అవి. ఈ ఎల్బీ నగర్ లో జాగలేనటువంటి పేదవాళ్ళకు కట్టించాల్సినటువంటి ఇళ్ళకు సంబంధించినటువంటి పైసలు అవి. కూసావా ఏం కాలేదు, ఇంకో పైసలు ఎక్కువ ఉన్న వాళ్ళు కాదు పటాకాలు కొట్టుకుంటున్నారు అంతే. కూర్చోండి. పేదవాళ్ళకి ఇవాళ చెప్తున్నాడు కేసీఆర్, బీసీ బంద్ ఇస్తాం, గొర్రెలు ఇస్తామని ఊర్లో పట్టి తిరుగుతున్నారు. ఎన్నేళ్ల తర్వాత? నాలుగున్నర ఏళ్ల తర్వాత ఎన్నడైనా వచ్చిండా ముఖ్యమంత్రి గారు ఎల్బీ నగర్ కి? డబుల్ బెడ్రూమ్ లేని పేదవాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిపోయిండా? అప్పుడప్పుడు ఆ యువరాజు వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు? రెండు మూడు అవి కట్టిపోతున్నారు, బ్రిడ్జీలు కట్టిర్రు, ఫ్లైఓవర్లు కట్టిర్రు, అండర్ పాస్ రోడ్లు కట్టిర్రు, నన్ను చూడుర్రి హైదరాబాద్ కి బాగా రంగులేస్తున్నా అని చెప్తాడు. అయ్యా కేటీఆర్ గారు, ఈ భాగ్య నగరానికి పొట్ట చేత గరీబ్ వాళ్ళు అడుగుతున్నారు, సార్ నాలుగు బంగ్లాలు కట్టి కలర్ కలర్ అద్దాలు పెట్టుడు కాదు, మా గరీబ్ వాళ్ళ జీవితానికి ఇంత తినడానికి తిండి, ఉండడానికి రెండు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తావా సార్ అని అడుగుతున్నారు. అడగాల సార్? తప్పుడు చేస్తలేరు మా అసలు అడుగుతారు సుధీర్ రెడ్డిని. రేపు ఓట్లకు వస్తాడు ఆయన నందనవరంకి రావాలి, వచ్చినప్పుడు మనం నిలదీయాలి, అడగాలి. వాళ్ళకంటే ముందుగా పోలీసు వాళ్ళు వస్తారు. ఆ పోలీసులు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, భూమి గుండ్రంగా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి అధికారం ఇచ్చినా ప్రజలు పది సంవత్సరాల కంటే ఎక్కువ ఇయ్యలేదు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. తెలంగాణ తెచ్చినమని మనందరం కొట్లాడితే తానేదో గొప్ప చేసినా అని చెప్పి అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన చంద్రశేఖరరావు గారికి కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చారు తెలంగాణ ప్రజలు. ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా అధికారంలోకి రాని పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ చరిత్రను మార్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ పేద ప్రజల జీవితాల లోపల మార్పు వస్తుంది. ఆ దిశగా మా నాయకులందరూ కూడా, ఈ వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా స్పష్టమైనటువంటి హామీని ఇస్తూ, ఎప్పుడు ఏడ కష్టం వచ్చినా, ఎప్పుడు ఏడ పేద ప్రజలకు ఇబ్బంది వచ్చినా మా కార్పొరేటర్లు కానీ ఈ ప్రాంతం నుంచి నేను దుబ్బాక శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మూడు నెలలు ముంగడికి జరిపి జిహెచ్ఎంసీ ఎన్నికలు పెడితే పదకొండింట్లో పది గెలిచినాం, సారీ పదకొండింట్లో పదకొండు గెలిచినాం. తర్వాత జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటనలో ఒకటి కోల్పోయినాం. అయినప్పటికీ కూడా అప్పుడు నేను కొత్త గెలిచి వచ్చినటువంటి శాసనసభ్యునిగా మా నరసింహారెడ్డి గారికి, నవజీవన్ గారికి, అన్న వెంకటేశ్వర రెడ్డి గారికి, ఈ ప్రాంతంలో దాదాపు అందరి కార్పొరేటర్ల కోసం మేము శక్తివంచన లేకుండా పనిచేసినాం. మా కార్పొరేటర్లు గెలిచినప్పటి నుంచి కూడా పేద ప్రజల లక్ష్యంగానే, పేద ప్రజల అభ్యున్నతి లక్ష్యంగానే కూపన్ కార్డులు కావాలని, మోరీలు తీయాలని, ఎనిమిది రోజులుగా స్ట్రైక్ చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులని పర్మనెంట్ చేయమని, వాళ్ళ జీతాలు పెంచమని. అంటే ఏడ కష్టం ఉంటే ఆడ మా కార్పొరేటర్లు ఉంటున్నారు తప్ప ఏడ ఖాళీ జాగాలు ఉంటే ఆడ సుధీర్ రెడ్డి సార్ వస్తున్నాడు, టీఆర్ఎస్ పార్టీలు వస్తున్నారు. ఇగో ఈ తేడాను గమనించి భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా వాళ్ళు సుధీర్ రెడ్డి లెక్క పెద్ద పెద్ద నోట్లు ఇవ్వకపోవచ్చు, పెద్ద పెద్ద సీసాలు ఇవ్వకపోవచ్చు, కానీ నిజాయితీ కట్టుబడి ఉండేటువంటి నాయకులు వస్తారు. దయచేసి మా అక్క చెల్లెలు ఆశీర్వదించాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మొన్న ఈ ప్రాంతంలో ఒక గిరిజన సోదరి మీద దాడి జరిగినప్పుడు పోలీసులు జరిపినటువంటి చర్య పట్ల నేను కమిషనర్ గారితో మాట్లాడటమే కాకుండా నిన్న ఆ సోదరిని ఢిల్లీ పంపించినాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర కంప్లైంట్ పెట్టిస్తా ఉన్నాం. ఈ దేశ ప్రథమ మహిళ ఒక గిరిజన బిడ్డ ఉంది తల్లి, ఆ గిరిజన బిడ్డ దగ్గరికి పోయి నువ్వు దరఖాస్తు ఇవ్వమని చెప్తే మా రవీంద్ర నాయక్ అనేటువంటి మాజీ ఎంపీ గారి నాయకత్వంలో వాళ్ళని కూడా ఢిల్లీకి పంపించినాం. ఏడ కష్టం ఉంటే ఆడ కాషాయం జెండా మీకు అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్దలు రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షులు సోదరుడు సామ రంగారెడ్డి గారు గత నలభై ఎనిమిది గంటలుగా చేపట్టినటువంటి ఈ దీక్షకు నిన్న మొన్న సంఘీభావం తెలిపి ఈ రోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇప్పుడు నిమ్మరసం ఇచ్చి సామ రంగారెడ్డి గారిని దీక్ష విరమించాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై హింద్, జై భారత్.